ఆదేశానుసారం ప్రతి గ్రామంలో ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి ఆరు గ్యారంటీల పట్ల, అలాగే పరిసరాల పరిశుభ్రత పట్ల, పర్యావరణ పరిరక్షణ పట్ల, ఇలా రకరకాలైనటువంటి సమస్యల పట్ల ప్రజలందరిలో అవగాహన పెంచి అందరిలో ఆలోచన కలిగించడానికి రంగారెడ్డి జిల్లా సాంస్కృతిక సారథి కళా బృందం ద్వారా ఈ ప్రత్యేక కార్యక్రమంలో కందుకూరు గ్రామ ప్రజలందరి కోసం ప్రత్యేకంగా ప్రదర్శిస్తూ అందులో బాగా ప్రవేశపెట్టింది. దానికోసం రైతు సోదరులకి, గ్రామ ప్రజలకి అందరికీ అవగాహన కలిగించడం కోసం ఇప్పుడు ఒక చక్కని గీతం. చట్టమే అమలులోకి వచ్చే, అవకతవకలకు తావు లేకుండా చేసే భూభారతి చట్టమే అమలులోకి వచ్చే, అవకతవకలకు తావే లేకుండా చేసే. ఒకే ఒక్క చట్టంతో రైతు బాధ తీర్చే,
ఒకే ఒక చట్టంతో రైతు బాధ తీర్చే,
రైతన్నల కళ్ళల్లో ఆనందం నింపే. జై జై భారతి, జై జై భూభారతి, ఇందిరమ్మ రాజ్యంలో రైతన్నకు హారతి. జై జై భారతి, జై జై భూభారతి, ఇందిరమ్మ రాజ్యంలో రైతన్నకు హారతి. జై జై భారతి, జై జై భూభారతి, ఇందిరమ్మ రాజ్యంలో రైతన్నకు హారతి.
జై జై భారతి, జయ హో భారతి, ఇందిరమ్మ రాజ్యంలో రైతన్నకు హారతి.
రైతన్నే దేశానికి వెన్నెముకని చాటే,
రైతన్నే దేశానికి వెన్నెముకని చాటే,
రైతే రాజన్న మాట నిజం చేయ కదిలే,
రైతే రాజన్న మాట నిజం చేయగదిలే,
రైతన్నే దేశానికి వెన్నెముకని చాటే,
రైతన్నే దేశానికి వెన్నెముకని చాటే,
రైతే రాజన్న మాట నిజం చేయ కదిలే.
రైతే రాజన్న మాట నిజం చేయగదిలే.
భూభారతి పోర్టల్లో ఆనందం నింపే, కృత్రిమ మేధస్సుతోని మెరుగులెన్నో దిద్దే. జై జై భారతి, జై జై భూభారతి, రైతమ్మ రాజ్యంలో రైతన్నకు హారతి. జై జై భారతి, జై జై భూభారతి, ఇందిరమ్మ రాజ్యంలో రైతన్నకు హారతి. జై జై భారతి, జై జై భూభారతి, ఇందిరమ్మ రాజ్యంలో రైతన్నకు హారతి. జై జై భారతి, జై జై భూభారతి, ఇందిరమ్మ రాజ్యంలో రైతన్నకు హారతి.